సార్, నా పేరు ఈశ్వర్ నాయక్. ఈ కాలనీకే పేరు సుగాలి కాలనీ అంటారు. మేము పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇక్కడే ఉంటా ఉన్నాం. మా నాన్న మా అబ్బా వాళ్ళు ఇక్కడ నుంచి ఈ కాలనీ ఉన్నా. ఇక్కడ వచ్చేసి మాకు నీళ్ళ ట్యాంకీ సప్లై లేదు. మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న YSRCP నాయకులను, సర్పంచ్ గారిని, తర్వాత వచ్చేసి పంచాయతీ కార్యదర్శిని, మొత్తము సచివాలయ సిబ్బందిని మొత్తం కన్సల్ట్ అయినాము, మాకు సమస్య ఉందనేసి. ఈ ఐదేళ్ళు అయినా కూడా ఒక్కసారి కూడా మాకు దీన్ని దీన్ని పరిష్కరించలేదు.
ఈ కాలనీలో ఎంతమంది ఉంటారు?
మాది మొత్తం వచ్చేసి సుగాలి కాలనీ, ఓన్లీ సుగాలీలు మూడు ముప్పై కుటుంబాలు ఉన్నాయి.
ఓకే.
ముప్పై కుటుంబాలు ఉన్నాయి. మేము సొంతంగా మా సొంత నిధులతో మొత్తం అరుగు ఆ ట్యాంకీ మొత్తం మేమే కట్టించుకున్నాము. ఏదైనా రిపేర్ వచ్చినా కూడా మేమే చూసుకుంటా ఉన్నాము. కానీ మాకు ఎవరు ఏం చేయడం లేదు.
ఓకే. ఇప్పుడు ప్రచారానికి వస్తారు కదా, మీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళారా?
వచ్చినారు, వస్తే చెప్పినాము.
ఉమ్.
చెప్తే వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు అయిపోయింది కదా, ఏం లేదు, నెక్స్ట్ మేము వస్తే కనుక చేస్తామనేసి అంటూ ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు ఉన్న ఐదేళ్ళే చేయలేదు, ఇంకా నెక్స్ట్ ఎవరు వచ్చినా ఏం చేస్తారు అనేది కూడా తెలియదు.
ఉమ్. సరే, మీ కాలనీ సమస్యను పక్కన పెడితే ఓవరాల్గా AndhraPradesh లో ఎట్లా ఉంది వైసీపీ గవర్నమెంట్ పాలన?
సరే, ఎట్లా ఉందంటే కనుక ఇప్పుడు కొంతమంది బాగుందంటారు, కొంతమంది బాగాలేదంటూ ఉన్నారు.
నువ్వేమనుకుంటున్నావు?
సార్,
నువ్వు
ఇప్పుడు కొన్ని విషయాల పరంగా అయితే గవర్నమెంట్ బాగానే ఉంది. ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా అంటే ఇప్పుడు అమ్మఒడి అమ్మఒడి అనేది వాళ్ళకు అంటే అది అది ఒకటి వచ్చేసి అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత మా పెన్షన్లు మామూలుగా ముసలి వాళ్ళకైతే ఇంటి దగ్గరికి ఇవ్వడము ఓకే బెనిఫిట్.
ఉమ్.
తర్వాత వచ్చేసి ఇది ఈ పాస్బుక్లు ఉన్నాయి కదా, సచివాలయం సచివాలయం కూడా ఓకే బా బాగానే ఉంది.
ఉమ్. ఉమ్. మరి ఏం బాగాలేదు?
సార్, బాగలేదంటే ఇలాంటి సమస్యలు మాకు బాగలేదు కదా సార్.
ఏం బాగేం లేదు? నీటి సమస్య.
ఇప్పుడు మాకు నీటి సమస్య, తర్వాత ఇప్పుడు ఆ పాప మా పాప మా చెల్లెలు చెప్పింది, ఇప్పటిదాకా వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు మూడు సెంట్లలోనే ఉన్నారు.
ఆ.
చూడండి ఒకసారి అది కూడా చూపించండి, మూడు సెంట్లలో ముగ్గురు ఉన్నారు.
ఓకే. ఇల్లు లేవు, కన్స్ట్రక్షన్.
ఇల్లు ఎవరికి ఎవరికి ఇవ్వలేదు. మేము అప్లై చేసుకున్నా కూడా సో మీ ఫలాని వాళ్ళు
సో ఫైనల్గా మీరు ఏమనుకుంటున్నారు, మార్పు ఏమైనా కావాలంటారా గవర్నమెంట్లో?
ఖచ్చితంగా మార్పు కోరుకుంటారు కదా సార్. ఇప్పుడు మేము ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా మేము ఇలానే ఉన్నాము. మళ్ళీ కోరుకుంటే ఎలా? ఇప్పుడు చూడండి ఒక్కసారి చూడండి, పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మాకు అప్పుడు వచ్చేసి ఇందిరమ్మ గారు స్థలం ఇచ్చింది, ఎన్టీఆర్ గారు ఇల్లు కట్టించినారు. అదే ఇళ్ళల్లో బతుకుతూ ఉన్నాం తప్ప మాకు తర్వాత ఎక్కడ కూడా ఒక సెంటు భూమి ఇచ్చింది లేదు, మాకు ఎక్కడ ఇచ్చింది లేదు. మా అందులో మా వాళ్ళు కొంతమంది ఇక్కడ ఇలా ఉన్నాయని చెప్పేసి కొంతమంది రాజంపేట వెళ్ళి బతుకుతూ ఉన్నారు, కొంతమంది రైల్వే కోడూరుకి వెళ్ళి బతుకుతా అక్కడ బయట చేసుకుంటా ఉన్నారు తప్ప ఇక్కడ ఏం లేదు. ఇప్పుడు ఇప్పటిదాకా చూడండి మొత్తం ఎక్కడ చేసినా కూడా మాకు ఈ గవర్నమెంట్ అప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఇచ్చిన స్థలాలు ఉన్నాయి, కానీ ఇప్పటివరకు అయితే ఏవీ కూడా లేదు.
ఓకే. ఓకే.